మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకుని మీ ఎద్దుకొచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని ఆయన వెలుగులో ఈ రోజంతా మనం నడుద్దాం. దేవుని పిల్లారా, ఆయన వెలుగులో నడవబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించి మనం క్షేమంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఆ మాటలు మనం చూడగలిగితే మత్తయి సువార్త 13వ అధ్యాయం 22వ వచనంలో 23వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మంచి నేల మీద ఇత్తబడిన వాడు వాక్యమును విని గ్రహించువాడు, అట్టివాడు సఫలుడై ఒకడు నూరంతులుగాను, ఒకడు 60 అంతులుగాను, ఒకడు 30% ఫలిస్తాడంట. అంటే ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మంచి నేల అంటే అర్థం ఏంటంటే మంచి మనసు, మంచి నేల, మంచి మనసు. ఆ మంచి మనసు కలిగిన వ్యక్తికి దేవుని మాటలు విత్తగలిగితే, అంటే మంచి నేల మీద విత్తనాలు విత్తితే ఆ మంచి నేల మీద పడ్డ విత్తనాలు అంటే ఏంటంటే ఇదిగో 100కి 100% ఫలం ఇచ్చే అవకాశం ఉంది. కొన్నేమో 60% ఫలం ఇచ్చే అవకాశం ఉంది, కొన్ని 30% ఫలం ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఇదిగో మంచి హృదయంలో కానీ దేవుని మాటలు వేస్తేనంట ఒకడు 100కు 100 ఫలించి దేవుని సంతోష పెడతారంట. ఒకళ్ళు 60% ఫలించి దేవుని సంతోష పెడతాడంట. ఒకడు 30% ఫలించి దేవుని సంతోష పెడతారంట. దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళ హృదయం కూడా ఇదిగో 100% ఫలించే బిడ్డలుగా మారిపోయి దేవుని సంతోషపెట్టే వారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి మంచి నేలన పడిన వారై తండ్రి మంచి భూమిగా వాళ్ళ హృదయాలు మీరు మార్చమని అడుగుతున్నాము తండ్రి. నీ వాక్యం వారి హృదయంలో విత్తినప్పుడు నా తండ్రి 100% ప్రతి బిడ్డ కూడా ఫలించి పరమనందున నిన్ను సంతోషపెట్టి భూమి మీద వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా నా తండ్రి మారిపోయి వారికి క్షేమమును దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.